నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్, ఈ మధ్య కాలంలో మనం చాలా మందిలో తలనొప్పితో బాధపడుతున్న వాళ్ళని చూస్తూ ఉన్నాం.
హ్మ్.
ఏ అంటే నాకు స్ట్రెస్ ఎక్కువైపోయింది, ప్రెషర్ ఎక్కువైపోయింది, అండ్ రకరకాల ఆలోచనలు ఏదైనా కావచ్చు, హెడేక్ అయితే వస్తుంది. కొంతమంది అయితే రోజు ఏదో ఒక టాబ్లెట్ వేసుకుంటూ ఉంటారు. ఎందువల్ల అంటారు?
హ్మ్. హెడేక్ అనేది ఏంటి అంటే, ఇందాక ఎప్పుడు నేను చెప్తాను. ఏదన్నా ఒక ఏరియాకెళ్ళాలంటే దానికి పది రూట్లు ఉన్నట్టు, ఒక ప్రాబ్లమ్ వచ్చిందంటే దానికి టెన్ రీజన్స్ ఉంటాయి. ఒక్కొక్కసారి హండ్రెడ్ రీజన్స్ కూడా ఉంటాయి. మన బాడీకి మెయిన్ మోస్ట్ కామన్‌గా చెప్తాను. ఆన్ అన్ యావరేజ్ ఒక మనిషికి హెడేక్ ఎందుకు వస్తుందంటే, మోస్ట్ కామన్ రీజన్స్ తీసుకుంటే ఆహ్, ఎక్కువ ఎండకి ఎక్స్‌పోజ్ అయినప్పుడు, ఆహ్, ఎప్పుడన్నా ఐసైట్ వస్తది. కానీ అంటే మనకి చూసేటప్పుడు విజన్ తగ్గుతది. మనం అది ఐడెంటిఫై చేయము. బట్ హెడేక్ వస్తుందనుకుంటాం.
అవును.
మనం చూసేటప్పుడు సైట్ కరెక్ట్‌గా లేకపోతే ఇక్కడ ఐ బాల్స్ మజిల్స్ అవన్నీ కూడా వీక్ స్ట్రెయిన్ అయిపోతాయి. దానివల్ల హెడేక్ వస్తది. ఇంకొకటి ఏంటి అనంటే స్ట్రెస్ వల్ల. ఎప్పుడన్నా బాగా మనం టెన్షన్స్ తీసుకున్నప్పుడు మనకి హెడేక్ వస్తది. ఆహ్, ఇంకొకటి ఏంటి అంటే బాగా cold coffees, ice cold water ఇట్లాంటివి తిన్నప్పుడు అక్యుపంక్చర్‌లో ఏమంటామంటే ఎక్సెస్ కోల్డ్ అంటాం.
హ్మ్.
ఇది కరెక్ట్ ఇక్కడ హెడేక్ క్రియేట్ చేస్తది.
హ్మ్.
మన తల వెనక భాగం, మెడకి తల కింద భాగం హెయిర్ ఎండింగ్ ఉంటది కదా! ఆ ఏరియాస్‌లో హెడేక్ వస్తది. యాసిడిటీ ఉన్న వాళ్ళకి కూడా హెడేక్ వస్తది.
ఓహ్!
ఎందుకంటే కడుపు is the second brain. ఇది ఫస్ట్ బ్రెయిన్, కడుపు సెకండ్ బ్రెయిన్. సెకండ్ బ్రెయిన్‌లో ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నా కూడా సిగ్నల్స్ ఎక్కువ వెళ్తాయి బ్రెయిన్‌కి.
హ్మ్.
ఎళ్లి కూడా మనకి హెడేక్ అనేది ట్రిగ్గర్ అవుతది.
సాధారణంగా హెడేక్ అంటే దేనికోసమో దేనికోసమో అనుకుంటాం. కానీ మన బాడీలో మీరన్నట్టు చిన్న చిన్న ఎఫెక్ట్స్ వల్ల కూడా అది హెడ్ మీద దాని ప్రభావం చూపిస్తుంది అంటున్నారు.
హ్మ్. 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 కరెక్ట్.
అండ్ ఏజ్‌తో కూడా సంబంధం లేదు కదండీ ఈ మధ్య కాలంలో?
హ్మ్. ఉండదు. ఉండదు. అబ్సల్యూట్‌లీ ఉండదు.
ఎందుకంటారు?
ఆహ్, ఇన్ ఇప్పుడు వుమెన్‌లో మోస్ట్ కామన్‌గా చూసుకుంటే ఆహ్, ఐరన్ డెఫిషియన్సీ అంటే రక్తహీనత అంటాం కదా! రక్తహీనత ఉన్నప్పుడు కూడా హెడేక్ వస్తది.
హ్మ్.
ముందు రక్తహీనత అనేది ఆహ్, డెలివరీస్ అయిన తర్వాత అట్లా ఏజ్ గ్రూప్‌లో వచ్చేది. ఇప్పుడు అమ్మాయిలకి from the very beginning puberty నుంచే రక్తహీనత అనేది చూస్తున్నాం. సో, వాళ్ళలో హెడేక్స్ వస్తాయి. ఇంకా ఫుడ్ స్కిప్ చేయడం ఒకటి. ఫుడ్ స్కిప్ చేయకపోతే కూడా మనకి హెడేక్స్ అనేది వస్తాయి.
హ్మ్.
ఇంకా ఎగ్జామ్స్ కూడా ఈ మధ్య పిల్లలు చాలా టెన్షన్ పడిపోతారు. ఆహ్, ఎగ్జామ్స్ కూడా ఒక పెద్ద స్ట్రెస్ అయిపోయింది ఇప్పుడు వాళ్ళకి. ఇందాక నేను చెప్పినట్టు stress is a very big factor హెడేక్‌కి.
హ్మ్.
హ్మ్. ఇప్పుడు మేల్స్‌లో చూసుకుంటే ల్యాప్‌టాప్ మీద వర్క్ చేసేవాళ్ళు, ఇప్పుడు బ్యాంక్ ఎంప్లాయీస్ ఏంటి అంటే ఆహ్, ఎక్కువసేపు స్క్రీన్ని చూస్తారు. అక్కడ చిన్న చిన్న ఆల్ఫాబెట్స్ ఉంటాయి. ఆహ్, అది అవి కనిపించడానికి ఏంటంటే స్టేరింగ్ గేజ్. అంటే మీరు చూడండి, వాళ్ళు బ్లింకింగ్ ఉండదు వాళ్ళకి.
హ్మ్.
ఎందుకంటే కాన్సంట్రేటెడ్‌గా చూస్తారు కదా! బ్లింకింగ్ తగ్గిపోతే, బ్లింకింగ్ అనేది ఎప్పుడు ఉండాలి. మన కళ్ళకి లూబ్రికేషన్ ఐస్‌కి. ఆ లోపల వాటరీ కంటెంట్ అనేది ఉండాలి ఎప్పుడు.
హ్మ్.
ఆ తేమ. ఎప్పుడైతే మనం ఇట్లా స్టేరింగ్ చేసేస్తామో ఐస్ డ్రై అయిపోతాయి. మళ్ళీ మజిల్ వీక్‌నెస్, హెడేక్ వస్తది. అట్లా ఒక్కొక్క ఏజ్ గ్రూప్‌లో కొన్ని కొన్ని రీజన్స్ ఉంటాయి వాళ్ళకి హెడేక్ రావడానికి. అట్లా మల్టిపుల్ రీజన్స్ వల్ల హెడేక్స్ అనేవి వస్తుంటాయి.
ఓకే. సో హెడేక్స్‌లో కూడా రకాలుంటాయా?
ఆ! టెన్షన్ హెడేక్ ఉంటది. మైగ్రేన్ హెడేక్ ఉంటది.
హ్మ్.
కొందరికి సైనసైటిస్ వల్ల, అంటే సైనస్ అంటే ఇక్కడ మనకి పౌచెస్ లాగా ఉంటాయి. అందులో ఎయిర్ ఉంటది అంతే. ఖాళీ పౌచెస్ ఉంటాయి. అవి ఒక్కొక్కసారి ఇన్ఫెక్షన్ వచ్చేస్తది. ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ వాటిలో ఇన్ఫెక్షన్ వచ్చి సైనసైటిస్ వస్తదనమాట. సో, సైనస్ ఇన్ఫెక్షన్. దానివల్ల కూడా తల మొత్తం ఇట్లా బరువెక్కిపోయినట్టు అనిపిస్తది. వాళ్ళు తల ఇట్లా వంపలేరు. అలా ఒక్కొక్క రీజన్‌ని బట్టి ఒక్కొక్క హెడేక్ అనేది మనకు ప్రెజెంటింగ్ ఉంటదన్నమాట.
రైట్. ఇప్పుడు స్ట్రెస్ వల్లనో, ఇంకొక దేని వల్ల వస్తే ఆ ట్రీట్మెంట్ వేరే.
హ్మ్.
బట్ మీరు కొన్ని రీజన్స్ చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సైనసైటిస్ ఉండడం వల్ల హెడేక్ వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
మైగ్రేన్ వల్ల హెడేక్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఇటువంటి సమస్యలకి మీరు ఎలా ట్రీట్ చేస్తారు?
హ్మ్. ఇప్పుడు మైగ్రేన్ హెడేక్ మోస్ట్ కామన్. వీళ్ళకి ఏంటి అంటే లైట్స్ డైరెక్ట్ లైట్‌ని చూడలేరు. ఆహ్, సౌండ్స్ ఎక్కువొస్తే ఇంకా చిరాకు ఎక్కువైపోతది. ఆహ్, ఫుడ్ తినకపోతే ట్రిగ్గర్ అయిపోతది. వీళ్ళు ఫ ఒక్క ఆహ్, ఒక్క ఒక్క పూట బ్రేక్‌ఫాస్ట్ స్కిప్ చేసినా హెడేక్ ట్రిగ్గర్ అయిపోతది. ఎండలోకెళ్తే వీళ్ళకి హెడేక్ ట్రిగ్గర్ అవుతది. వీళ్ళకి ఏంటి అంటే మెడిసిన్ ఏస్తే తప్ప హెడేక్ తగ్గదు.
అంటే చాలా అన్‌బేరబుల్ హెడేక్ అది.
కరెక్ట్. కరెక్ట్. సో, ఇట్లాంటి వాళ్ళకి ఏంటి అనంటే acupuncture is the only solution.
Only solution.
Yeah ఆహ్, acupuncture liver heat excess అంటామనమాట. అది కొన్ని మెరీడియన్స్ ఉంటాయి. వాటిని ఆహ్, పాయింట్ నీడిల్ చేసేసి ఆ బాడీలో ఉన్న ఎక్సెస్ రియాక్షన్స్‌ని తగ్గిస్తామనమాట. దాన్ని బట్టి కొంచెం తీవ్రత అనేది మెల్లిమెల్లిగా తగ్గుతూ హెడేక్ అనేది, మైగ్రేన్ హెడేక్ అనేది ఓవర్ పీరియడ్ ఆఫ్ టైమ్ తగ్గిపోతది.
ఓకే.
ఇప్పుడు సైనసైటిస్ హెడేక్, దీనికి కూడా సర్జరీస్ చేసుకొని మళ్ళీ రెండు, మూడు టైమ్స్ సర్జరీస్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఒకసారి స ఇన్ఫెక్షన్ వస్తది. సర్జరీ చేసుకొని క్లియర్ చేసుకుంటారు. మళ్ళీ ఇన్ఫెక్షన్ వస్తది ఆరు మంత్స్‌కో, వన్ ఇయర్‌కో. అట్లాంటి వాళ్ళకి కూడా సర్జరీకి ఎళ్ళకుండా మెడిసిన్స్ లేకుండా అక్యుపంక్చర్. ఫేస్ మీదనే కొన్ని పాయింట్స్ ఉంటాయి. అవి నీడిల్ చేస్తాం. అద్భుతంగా రిజల్ట్స్ ఉన్నాయి సైనసైటిస్ కూడా.
ఓకే. ఫేస్ మీద నీడిల్ పెడితే ఎట్లా మరి? ఫేస్ పాడవదా?
ఫేస్ మీద ఇంకా సన్న నీడిల్స్ ఉంటాయి. చిన్న నీడిల్స్ ఉంటాయి.
హుహు.
ఇప్పటివరకి కొన్ని చాలా మందికి ట్రీట్మెంట్ అయిపోయింది. కానీ ఎవ్వరికీ స్కార్స్ మిగిలిపోవడం గానీ, బ్లీ అట్లా ఏమి ఉండదు.
ఓకే.
పెట్టడం, తీయడం అంతే. అసలు పెట్టినట్టు కూడా మనకి తర్వాత గుర్తు చెప్పలేం ట్రీట్మెంట్ కూడా అయింది అని.
హ్మ్. సో, వన్స్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మనం ఫేస్ వాష్ చేసుకోవచ్చా?
అబ్సల్యూట్‌లీ అన్నీ చేసుకోవచ్చు. ఇది చేయొద్దు అని ఉండదు.
ఓకే. అంటే ఆహ్, పెట్టేటప్పుడు ఏమైనా బ్లడ్ వస్తదా?
రాదు. హుహు. హ్మ్.
ఓకే.
హ్మ్.
సో, మేబీ మీరన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ దీనికి పెయిన్ ఉండదు అంటున్నారు కాబట్టి ఇంక బ్లడ్ వచ్చే ఛాన్సెస్ కూడా లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే. అండ్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
హెడేక్ ఉన్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనంటే ఆహ్, ఫస్ట్ థింగ్ ప్రాపర్ స్లీప్.
At least eight hours. మీ బాడీ, కొందరు ఉంటారు కొన్ని కేసెస్లో కొన్ని కాన్స్టిట్యూషన్ వాళ్ళకి టెన్ అవర్స్ స్లీప్ అవసరం.
ఓకే.
అందరికీ అనను, కాన్స్టిట్యూషన్ని బట్టి మనకు ఎన్ని గంటలు స్లీప్ ఉండాలో కూడా ఇంపార్టెంట్. అట్లా eight hours is on average ప్రతి ఒక్కరు పడుకోవాలి. Because ఆ ఎయిట్ అవర్స్లో మనం పడుకున్నప్పుడు బాడీ హీల్ అవుతుంది. మనం ఆ డేలో ఉన్న ఎయిటీన్ అవర్స్ మనం చేసిన వర్క్ ఎంత ఇంపార్టెంటో ఈ క్వాలిటీ ఆఫ్ స్లీప్ అంత ఇంపార్టెంట్. బాడీ రిపేర్ అవుతుంది.
హ్మ్.
మళ్ళీ ఫుడ్ తీసుకోవడం, ఫుడ్ తీసుకున్న న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవడం. ఇంకోటి ఏంటి అని అంటే చిన్న చిన్న హెడ్ మసాజెస్, ఆయిలింగ్ చేసుకోవడం. ఎప్పుడన్నా మనకి విజన్, మనకి చూపు తగ్గుతుంది అన్నప్పుడు వెంటనే ఐ ఆఫ్థాల్మాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి సైట్ కరెక్షన్ చేయించుకోవడం. అసిడిటీ, థైరాయిడ్, రక్తహీనత ఇవి ఉంటే, ఈ సైనస్ ఉంటే వీటిని ట్రీట్ చేసుకోవడం.
హ్మ్.
అట్లా ఎందుకు వస్తుంది ఐడెంటిఫై చేసుకుని అది ట్రీట్మెంట్ చేసుకున్నప్పుడు హెడేక్ అనేది ఖచ్చితంగా తగ్గిపోతుంది.
అండ్ ఆక్యుపెంచర్ వల్ల కొన్ని కొన్ని అంటే మొండి జబ్బులు అంటారు కదా, వాటిని చాలా సులువుగా మీరు క్యూర్ చేయొచ్చు అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ దీని కాస్ట్ ఎంత ఉంటుంది?
హ్మ్.
మిమ్మల్ని అప్రోచ్ కావాలంటే ఏం చేయాలి?
హ్మ్. So first thing Prana holistic clinic అని మీకు కొట్టేస్తే మీకు ఆన్లైన్లో వచ్చేస్తుంది. Dr Akshatha Gopireddy అని సెర్చ్ చేసినా మీకు వచ్చేస్తుంది. త్రీ బ్రాంచెస్ ఉన్నాయి, కూకట్పల్లి, ఎల్బీ నగర్, వనస్థలిపురం. ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ ఏంటి అంటే నన్ను అడిగితే అన్నిటికన్నా చాలా తక్కువ కాస్ట్తో అయిపోయే ట్రీట్మెంట్ అండ్ ఈజియెస్ట్ ట్రీట్మెంట్ కూడా.
హుహు.
మనకి ఒక్కొక్క సెషన్ వచ్చి ఆన్ అన్ యావరేజ్, యావరేజ్గా చెప్తున్నాను, సెవెన్ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ మధ్యలో ఉంటుంది.
ఓ, చాలా తక్కువ. ఎవరైనా బేర్ చేయొచ్చు.
ఎస్, అబ్సల్యూట్లీ బేర్ చేయొచ్చు. అవేర్నెస్ లేక మన దగ్గర, అవేర్నెస్ ఇప్పుడిప్పుడు పెరుగుతుంది.
రైట్.
అట్లా సెషన్స్ ఉంటాయి. ఆ, కొందరికి ఖచ్చితంగా ఫిఫ్టీన్ సెషన్స్ అని చెప్తాం, కొందరికి ఖచ్చితంగా ఫైవ్ సెషన్స్ అని చెప్తాం. ఆ చెప్పిన number of sessions as it is చెప్పినట్టు ఫినిష్ చేసుకుంటే వండర్ఫుల్ రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే. అండ్ ఇప్పుడు ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ కావాలని అనుకుంటే సో ఎట్లా అని చెప్తారు?
ఆక్యుపంక్చర్, కప్పింగ్, మోక్సా, ఇంకా ఎట్లాంటి ఈ ఈ ట్రీట్మెంట్ మొడాలిటీస్ కావాలనుకున్న వాళ్ళు, దీర్ఘకాలిక సమస్యలు, paralysis, cervical spondylitis, sciatica, headache, insomnia, ఇప్పుడు క్యాన్సర్ కీమోథెరపీ తర్వాత వాళ్ళకి చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, బాడీ Pains, అట్లా రీనల్ అంటే కిడ్నీ ఫెయిల్యూర్ ఉంటుంది కదా, డయాలసిస్ మీద ఉన్న వాళ్ళకి క్రియాటినిన్ ఎక్కువ అవుతానే ఉంటుంది.
హ్మ్. Right.
సో ఆ క్రియాటినిన్ తగ్గించుకోవడానికి ఇట్లాంటి చాలా ప్రాబ్లమ్స్కి ఆక్యుపంక్చర్ చేయించుకోవాలనుకుంటే Dr Akshatha Gopireddy అని సెర్చ్ చేస్తే మీకు వచ్చేస్తుంది. లేదంటే Prana holistic clinic.
Okay. And three branches ఉన్నాయి, Kukatpally, L B Nagar and Vanasthalipuram.
Three, Vanasthalipuram.
Thank you so much ma'am. Thank you.
Thank you.